నమస్కారం అండి, నేను మీ జయలక్ష్మి. ముందుగా మీ అందరికీ శుభోదయం. చక్కగా మందారం టీతో ఈరోజైతే మీ ముందుకు వచ్చేసింది మీ జయలక్ష్మి. మందారం టీ గురించి మరి కొన్ని విషయాలు మనం తెలుసుకుందామా? హెయిర్ గురించి. ప్రకృతి వనంలో మనకి దొరికే ఒక అద్భుతమైన వరం మందారం. మరి మందారంతో చాలా సింపుల్గా చక్కగా ఫాలో అయ్యే టిప్ అనమాట. అది ఎలా అంటే డైలీ మనం రొటీన్లో చేసుకోగలుగుతాం అనమాట. అంటే ఈజీగా మనం ఉద్యోగస్తులకైనా జాబులు చేసేవాళ్ళైనా సరే చాలా ఈజీగా ఇలా చేసుకోగలిగితే మనం చక్కగా హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుందండి. అది ఎలానో చక్కగా ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్ టిప్ చెప్పబోతుంది ఈరోజు మీ జయలక్ష్మి. చక్కగా ఒక్క రెండు మందార పూలు ఉంటే చాలండి, ఒక్కొక్కళ్ళకి రెండు పువ్వులు అయితే సరిపోతుందన్నమాట. లేనప్పుడు ఇలా ఒక పువ్వుతో అలా సరిపెట్టుకోవచ్చు. నేనైతే చక్కగా పువ్వులన్నీ దాచిపెట్టి ఇలా టీలో అయితే వేస్తూ ఉంటానన్నమాట. అది ఎలా అని అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి ఎక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. మన ఆడవాళ్ళకి ప్రకృతి ఇచ్చిన వరం అని అనుకోవచ్చు మనం. మనం డైలీ రొటీన్గానే కష్టపడకుండా చాలా ఈజీగా చేసుకునే పద్ధతి అనమాట ఇది. అందుకే మీకు మీతో నేను చూపిస్తున్నాను ఇలా. నేనైతే రోజు చేస్తాను. ఇవైతే మన లిటిల్ గార్డెన్లో ఫ్లవర్స్ అనమాట, మందారం ఫ్లవర్స్ ఇవన్నీ వచ్చాయి ఈరోజు. చక్కగా తీసుకొచ్చాను కిందకి. గులాబీ, వైట్ గులాబీ, రెడ్ గులాబీ, అలా మందారం కూడా వచ్చింది. ఒక్క మందారం వచ్చింది ఈరోజు. ఒక్క మందారంతో ఎలా చేయాలి అనుకున్నాం కదా, నేను మా పాప అయితే ఇంట్లో ఉన్నాం కాబట్టి లేడీస్ చక్కగా నేను ఏం చేస్తానంటే అండి, ఒకవేళ ఇలా ఏ రోజుకు ఆ రోజు పూచిన మందారాలు లేనప్పుడైతే నేను చక్కగా ఇదిగోండి ఇక్కడ చిన్న బాటిల్ అయితే మందారం పౌడర్ కనిపిస్తుంది కదా, దాంట్లో నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎండబెట్టి చక్కగా పౌడర్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. అలా మనకి మందారాలు తక్కువ ఉన్నప్పుడు ఆ పౌడర్ కూడా కొంచెం కలుపుతాను ఎప్పుడు నేను. అలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇలా చక్కగా పువ్వులు ఉన్నప్పుడైతే నాలుగు వేస్తానండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు అనుకోవచ్చు చక్కగా చాలా మంచిది ఆరోగ్యానికి కూడా అనమాట. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఇదిగోండి ఇలా అయితే వేసేస్తాను. చక్కగా మరిగే నీటిలో మందారాలు వేసుకొని చక్కగా పాలు పోసుకొని పంచదార టీ పొడి వేస్తాం, అంతే. చాలా సింపుల్ అనమాట. చక్కగా మీకు ఎంత కావాలో షుగర్ అంతైతే వేసుకోండి. నేనైతే ఇలా వేస్తున్నాను. షుగరు తాగని వాళ్ళు ఉంటారు కదా, వేసుకొని వాళ్ళు అలా బెల్లం కూడా వాడుకోవచ్చు. దాన్ని మన వీలుని బట్టి చేసుకోవడం అంతే. డైలీ పెట్టే టీయేనండి ఇదేమి కొత్తగా మనం ప్రిపేర్ చేసేదైతే కాదనమాట. జస్ట్ మందారాలు అయితే వేస్తాం అంతే. అందుకే చాలా సింపుల్ టిప్ అని చెప్తున్నాను నేను. మనం ప్రతి వారం ప్రతి నెలలో రెండు సార్లు అయితే మందారం పువ్వులతో ఆకులతో ఇలా పేస్ట్ చేసి మెంతులన్నీ కలిపి హెయిర్కి అయితే పట్టిస్తుంటాం కదా, అలానే ఇది కూడా మన అదే తాగేస్తే ఇలా పొట్టలోకి పోతే చాలా మంచిదన్నమాట. హెల్త్కి కూడా మంచిది, అలాగే హెయిర్ కూడా చాలా చాలా మంచిది. ఇదిగోండి ఇప్పుడు నేను వేస్తున్నాను కదా, అదే మందార పౌడర్ అనమాట. అలా స్టోర్ చేసి అయితే పెట్టుకుంటాను. చిన్న బాటిలే కదా అనుకున్నా అనుకుంటారేమో మీరు. ఆ బాటిల్ నిండడానికి ఎన్ని పువ్వులు ఎండపెట్టి పౌడర్ చేస్తే అంత పౌడర్ అయితే వచ్చిందనమాట. నేను ఎప్పుడు అలా స్టాక్ అయితే పెట్టుకుంటానండి. అంటే పువ్వులు వచ్చే కాలం ఉంటుంది, రాని కాలం ఉంటుంది ఒకటి, మళ్ళీ మనకి దొరుకుతాయో లేదో కదా ఒక్కొక్క టైంలో అని చెప్పి నేను అలా అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఎప్పటికీ అలా ఉంటుంది నా దగ్గర అయితే చక్కగా ఒరిజినల్ పూలు అనమాట. తర్వాత నేను మందారాలు, మందారం పువ్వు, మందారం పౌడర్ వేసాను, మళ్ళీ పంచదార, టీ పొడి వేసాను కదా. ఇప్పుడైతే పాలు పోసేస్తున్నానండి. ఇలా చక్కగా పాలు పోసేసి మనకి ఎన్ని టీ కావాలో అన్ని పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రెండు మందార పువ్వులు అయితే వేస్తానమాట. ఈరోజు ఒకటే ఉంది కాబట్టి పౌడర్ కూడా కలిపాను. అలా చక్కగా టీ టీ మరిగేటప్పుడు ఇలా పాలు పోసిన తర్వాత టీ చక్కగా మరగనివ్వాలండి నీట్గా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను వాడిన తర్వాతే మీతో చెప్తున్నానండి. నేను మూడు సంవత్సరాల నుంచి అయితే కంప్లీట్గా వాడుతూ ఉన్నాను. ఇప్పటికీ డైలీ వాడుతుంటాను. మా ఇంట్లో వచ్చేది చిన్న లిటిల్ గార్డెన్ కాబట్టి, అంటే ఒకటో రెండో వస్తుంటాయి కదా పువ్వులు. అలాంటప్పుడు నేనేం చేస్తానంటే చక్కగా బయటికి వెళ్ళినప్పుడు తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాను. పువ్వులు కూడా చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, కవర్లో పెట్టుకొని ఇలా వాడుతూ ఉంటాను అనమాట. అలా మూడు సంవత్సరాల నుంచి అయితే నేను వాడుతూ ఉన్నాను. ఎక్కువగా ఉన్నప్పుడైతే చక్కగా నేనైతేనండి పౌడర్ ఎండబెట్టి పౌడర్ అయితే చేసుకుంటాను అనమాట. అలా నాకు కూడా ఇప్పుడు మీకు నేను ఎలా అయితే చెప్తున్నానో నాకు కూడా వేరే వాళ్ళు అలా చెప్పినప్పుడు స్టార్ట్ చేశానండి. చక్కగా త్రీ ఇయర్స్ అయితే అయింది ఇప్పటికీ. ఇప్పటికి కూడా నేను మానలేదు. నేను ఎందుకంటే ఇంకా చేస్తూనే ఉన్నాను. చాలా బాగా నాకైతే హెల్ప్ అయింది. ఊడిపోయిన జుట్టు వస్తుందన్నమాట, తప్పకుండా వచ్చింది నాకైతే. అలా చక్కగా గ్రోతింగ్ అయితే చాలా బాగుంటుంది. అయితే స్పీడ్గా ఏది ఉండదండి, స్పీడ్గా వచ్చింది ఏదైనా స్పీడ్గానే వెళ్ళిపోతుంది. స్లోగా చక్కగా మన బాడీలోకి వెళ్తుంది కాబట్టి ఇది చక్కగా స్లోగా అయితే గ్రోతింగ్ అయితే ఉంటుందన్నమాట. మీకు ఇంకొక విషయం చెప్పాలి, చూసారా నేనైతే గోరింటాకు పెట్టుకున్నాను. అలా ఇంటి ముందు ముగ్గులు వేసినట్టయితే నాకు ముగ్గులు అంటే ఇష్టం కదా, అలా నేను ఎప్పుడు చుక్కలు పెడతానండి. రాత్రి ఏంటో మా టీవీ చూస్తూ మాట్లాడుకుంటూ అలా ఒకటి మొదలు పెట్టాను. ఏమేయాలో తెలియక ఇలా వేసాను. ఎలా ఉంది మీకు నచ్చిందా? ఏదో జస్ట్ అలా వేసుకున్నాను అనమాట. నచ్చినా నచ్చకపోయినా ఇంకా వేసిన తర్వాత అయితే తీయలేం కదా, ఇలా అయితే పెట్టేశాను ఊరికే. అలా నాలుగు రోజుల్లో పోతుంది కదా, మళ్ళీ తర్వాత వేరేది పెట్టుకోవచ్చులే అని చెప్పి ఇలా పెట్టడం జరిగిందనమాట. ఏంటో ఇప్పుడు చూస్తుంటే చెయ్యి కనిపించింది కదా అని మీతో ఏదో చెప్తున్నాను అంతేనండి. లేడీస్ అన్నాక గోరింటా పెట్టుకుంటాం, ఇవన్నీ చేస్తూనే ఉంటాం కదా, జస్ట్ అంతే చెప్పడం జరుగుతుందనమాట అంతే.
ఇంకా మందారంతో టీ అయిపోతే రెడీ అయిపోయింది. నేను డైలీ చేస్తాను కాబట్టి నాకు ఏమనిపించదు, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. నాకు అలవాటు అయిపోయింది కాబట్టి మందారం లేకపోతేనే ఏదోలా ఉంటుందన్నమాట. టేస్ట్ అలవాటు అయ్యి నాకైతే నచ్చుతుందన్నమాట. మీకు ఇంకొక విషయం చెప్పాల్సింది ఏంటంటే, నేను బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో కూడా ఇది పోస్ట్ చేశానండి. చాలా బాగా వీడియో అయితే షార్ట్ ఒకటి పెట్టాను, పెద్ద వీడియో కూడా ఒకటి పెట్టాను. చాలా బాగా పోయిందనమాట. అంటే లేడీస్కి ఉపయోగపడే వీడియోస్ కదా ఇవి, అంటే టిప్స్ కదా, అందుకనమాట. చక్కగా చూసారా, ఈజీ టిప్ కాబట్టి మీరు కూడా చేసుకోవచ్చు. ఇలా మన ఊర్లలో అయితే బోల్డ్ మందార పువ్వులు, చాలా చెట్లు. నాకైతే అలా ఉంటే నేను ఎంతో చేసేదాన్నండి. ఇంకా నేను ఉన్న దాంట్లోనే ఇలా చేసుకోవడం అయితే మొదలుపెట్టాను అనమాట. చక్కటి టీ మందారంతో టీ రెడీ అయిపోయింది. ఇంకా టీ తాగుతూ మాట్లాడుకుందాం అండి చక్కగా. నేనైతే మందార పువ్వులు నీకు ఎక్కడ దొరుకుతాయో ఏమో అనుకుంటారు కదండి. నేను మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, ఇంకా మన తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ముందుగానే చెప్పి పెడతానమాట. పాపం వాళ్ళు తీసి పెడతారు చక్కగా. అంత ఇంట్రెస్ట్తో నేను చేస్తున్నాను కదా, నన్ను చూసి వాళ్ళు కూడా చేస్తున్నారు. చాలా బాగా రిజల్ట్ అయితే వచ్చిందనమాట వాళ్ళకు కూడా. మరి మీకు కూడా నచ్చిందా ఈ టిప్పు? చాలా సింపుల్ టిప్పు కదా మీ జయలక్ష్మి చెప్పింది. చేయండి తప్పకుండా. చాలా బాగా హెయిర్ గ్రోతింగ్ అయితే స్లోగా అయినా చాలా అంటే రిజల్ట్ బాగుంటుంది, చక్కగా నిలకడగా ఉంటుందన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మన బుజ్జి బుజ్జి వ్లాగ్స్లోకి వెళ్ళి కూడా చూడండి. అది మన ఫస్ట్ ఛానల్ అనమాట. ఇది తర్వాత సెకండ్ ఛానల్ కింద పెట్టాను కొత్తగా అనమాట. చాలా బాగా ఇది కూడా రిసీవ్ చేసుకుంటున్నారండి మన మన అభిమానులు అయితే. నాకు చాలా thanks అసలు, ఎందు ఎందుకంటే మీకు చాలా thanks చెప్పాలి నేనైతే. చాలా చక్కగా రిసీవ్ చేసుకుంటున్నారనమాట ఛానల్స్ని. ఇలానే మన రెండు ఛానల్స్కి మీ ఆశీర్వాదం, మీ సపోర్టింగ్ ఎప్పుడూ ఉంటుందని నేను ఆశిస్తున్నానండి. తప్పకుండా ఇలాంటి సపోర్ట్ మీరు ఇస్తే నేను మంచి మంచి టిప్స్తో మీ ముందుకు వస్తుంది మీ జయలక్ష్మి. Thank you అండి. నమస్తే, బాయ్. ఇంకొక వీడియోలో.